Stage four మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
నలభై సంవత్సరాలు కావస్తున్న పివి గారి ఆశయాలను కొనసాగిద్దామనే ఆలోచనతోని మాలమహానాడు ముందుకెళ్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు పదకొండున ఏదైతే మాల మృతవీరుల దినోత్సవం సందర్భంగా ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొంతమందిని బలి తీసుకుంటా ఉంటే, ఈరోజు వారి శిష్యుడైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేసి ఈరోజు మాల సమాజాన్ని మొత్తం తెలంగాణ రాష్ట్రంలో చంపేసింది. గతంలో పివి రావు గారి ఆశయాలు ఏంటంటే వర్గీకరణ కాకుండా మా మాల సోదరులకు ఎట్లయితే రోస్టర్ విధానంలో మొన్న అన్యాయం జరిగిందో ఆ విధానాన్ని కూడా తగ్గించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉంటే ఎక్కడికక్కడ మాల సమాజాన్ని తొక్కే విధంగా ఆయన ప్రవర్తిస్తూ ఉండు. మాల మృతవీరుల దినోత్సవం సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రోస్టర్ విధానం రద్దు చేయాలని చెప్పి దుబ్బాక మాలమహానాడు పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా ఎన్నోసార్లు విన్నవించినప్పటికీ మీరు పట్టనట్టు వ్యవహరిస్తారు. ఈ రోస్టర్ విధానాన్ని రద్దు చేసేదాకా మాలమహానాడు పోరాటం పివి రావు గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా మాలమహానాడు పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
జాతీయ మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు పివి రావు గారు వర్ధంతి, అలాగే చుండూరులో జరిగినటువంటి పాశవికమైనటువంటి దాడిలో మరణించినటువంటి అమరులైన చుండూరు అమరులకు నేటికి నలభై సంవత్సరాలు పూర్తయింది. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు దళితులపై అలాగే ఎంతో క్రూరాతి క్రూరంగా పాశవికంగా ఎన్నో దాడులు చేపించి దళితుల హక్కులను తొక్కేసే విధంగా చేయడం జరిగింది. అందులో ఎంతో మంది మృతులు అమరవీరులైనారు. వారికి ఈరోజు తెలంగాణ మాల మహానాడు పిలుపు మేరకు దుబ్బాక నియోజకవర్గంలోని దుబ్బాక హెడ్ క్వార్టర్లో వారికి ఘన నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. ఇక ఈ ఏదైతే దళితులపై చేస్తున్నటువంటి దుష్ప్రచారాలను అందరం కూడా దళితుల ఏకమై ఎదుర్కొంటామని చెప్పేసి అమరవీరుల సాక్షిగా మేము తెలియజేస్తా ఉన్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.